అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ కథ. కథ పేరు రియా జయ మంచి స్నేహితులు. కార్యకర్త కథ చెప్పే ముందు కథలోని అంశాలకు సంబంధించిన అడగవలసిన ప్రశ్నలు మరియు కథ చెప్పే విధానం రేమ్సన్ స్టోరీ బుక్ 77 నుండి 79 వరకు ఉన్న సూచనలు అనుసరిస్తూ కథను చెప్పాలి. అంగన్వాడీ కార్యకర్తకు సూచనలు. కథను ప్రారంభించే ముందు పిల్లలను స్నేహం గురించి కొన్ని ప్రశ్నలు అడగండి. మీకు ఎవరైనా స్నేహితులు ఉన్నారా? మీరంతా కలిసి ఏం చేస్తారు? తరువాత కథను చదివే విధానం. ఈ కథను లేదా ఇదే తరహాలో ఉన్న కథలు ఈ మూడు పద్ధతులు పాటించడం తప్పనిసరి. ఇప్పుడు కథలోకి వెళ్దామా? రియా మరియు జయ మంచి స్నేహితులు. వాళ్ళిద్దరూ ఒకే పాఠశాలలో చదువుకుంటూ ఒకే బస్సులో కలిసి ఇంటికి వెళ్ళేవాళ్ళు. భోజన సమయంలో, సాయంత్రం వేళ మరియు పాఠశాల నుండి ఇంటికి తిరిగి వచ్చిన తరువాత కలిసి ఆడుకునేవారు. రియా రెండో తరగతిలో ఉన్నప్పుడే పాఠశాల మారింది. అక్కడ తనకు కొత్త స్నేహితులు పరిచయం అవడం వల్ల చాలా సంతోషంగా ఉంది. అయితే జయ పాఠశాలలో ఏం జరుగుతుంది, వాళ్ళిద్దరూ ఎప్పుడు కలుసుకున్నారో ఇక్కడ ఒక అంగన్వాడీ కార్యకర్త కథ చెప్తున్నారు. వెళ్ళి విందామా?
చిల్డ్రన్, ఈరోజు స్టోరీ నేర్చుకుందామా? కథ చెప్పుకుందామా? ఈరోజు మనము కథ నువ్వు నా మంచి నేస్తం. నువ్వు నా మంచి నేస్తం. నేస్తం అంటే మనం స్నేహం. మీకు స్నేహితులు ఉన్నారా? హరిప్రియ నీ ఫ్రెండ్ ఎవరు? జయవర్ధన్. మహిరా నీ ఫ్రెండ్ ఎవరు? ఈషు. Very good. ఇప్పుడు కథలో వచ్చేసి ఈడ రియా, ఈడ జయ, రియా జయ, వీళ్ళిద్దరూ మంచి స్నేహితులు. వీళ్ళిద్దరు కలిసి రోజు పాఠశాలకి బస్సులో వెళ్ళేవాళ్ళు. ఏమిట్లా వెళ్ళేవాళ్ళు? ఈడ ఏముంది? బస్సు. రోజు బస్సులో వెళ్ళేవాళ్ళు. వీళ్ళు స్నేహితులు కదా ఇద్దరు. బస్సులో, ఒకే బస్సులో కలిసి ఇంటికి వెళ్ళి వాళ్ళు భోజనం సమయంలో సాయంత్రం వేళ పాఠశాల నుంచి ఇంటికి వచ్చిన తర్వాత కలిసి ఆడుకునేవాళ్ళు. ఇప్పుడు స్కూల్లో చదువుకుంటారు కలిసి, మళ్ళీ ఇంటికి వచ్చినా కానీ కలిసి ఆడుకుంటారు. చూడండి, ఫ్రెండ్స్ అంతా ఆడుకుంటున్నారా? స్కూల్లో కానీ ఆడుకుంటారు కదా. భోజనం తిన్నాక టైంలో ఆడుకుంటారా? మీరు భోజనం తిన్నాక ఆడుకుంటారా, ఆడుకోరా? అలాగే రియా జయ ఫ్రెండ్స్ అందరూ ఆడుకుంటారు. రియా ఎన్నో క్లాస్ చదువుతుంది?
ఫస్ట్ క్లాస్ అయిపోయి రెండో క్లాస్ కి వేరే స్కూల్ కి పోతున్నది. ఫస్ట్ క్లాస్ ఇక్కడ చదివింది కదా, రెండో క్లాస్ కి వేరే స్కూల్ కి జాయిన్ అయిపోయింది. జాయిన్ అయిపోయి అక్కడ ఫ్రెండ్స్ ఉంటారు కదా, అక్కడ ఫ్రెండ్స్ అందరూ వాళ్ళు రియా వచ్చిందని స్కూల్ అంతా చూపించినారు రియాకి. రియా స్కూల్ అంతా చూపించినాక ఫ్రెండ్స్ అయిపోయినారు కదా రియాకి. అప్పుడు చాలా సంతోషంగా ఉంది రియా. కానీ జయాకి ఒక్కతే ఉండిపోయింది కదా, జయ ఒక్కతే ఉండిపోయిందా? చూడండి, భోజనం టైం అయింది జయకి. భోజనం టైం ఏమైంది? అప్పుడు రోజు ఇద్దరు కలిసి తినేవాళ్ళు కదా రియా జయ. ఈడెవరు చెప్పండి? జయ. జయ. రియా వేరే స్కూల్కి వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు ఎవరు ఉంటారు పాత స్కూల్లో? జయ. జయ చూడండి, భోజనం ముందర పెట్టుకొని రియా లేదని బాధగా ఉంది. ఎట్లుంది? బాధగా ఉంది. రియా అంటే ఇద్దరు కలిసి తింటాండ్రి కదా, ఈడ లేదు కాబట్టి బాధగా కూర్చోయింది. కానీ ఒకరోజు రియా అనేది పార్కుకి వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళింది? ఫ్రెండ్స్తో పార్కుకి వెళ్ళింది. అక్కడ జయ కనిపించింది. జయ సమోసా తీసుకునేటప్పుడు రియాకి జయ కనిపించింది. అప్పుడు పరిగెత్తుకెళ్ళి జయకి బాగున్నావా అని అడిగింది. అప్పుడు జయ రియాకి బాగున్నావా అనింది. అప్పుడు నువ్వు లేక నాకు చాలా బాధ అనిపించింది అని చెప్పింది. రియా అనేది జయ, జయ అనేది రియాకి చెప్పింది. మళ్ళీ రియా ఇద్దరు కలిసి ఫ్రెండ్స్ ఉంటారు కదా జయ రియా, వాళ్ళందరూ కలిసి ఆడుకున్నారు. Okay children,
రియా జయ కథ చాలా బాగుంది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, రండి ఈరోజు ఈ కథను మీ అంగన్వాడీలో ఉన్న పిల్లలకు చెప్తారా? Thank you.